నాంపల్లి ఎంఐఎం ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ అన్న మంచితనం మామూలుగా లేదు కదా. విజయనగర్ కాలనీలున్న లయోలా ప్రైవేట్ హై స్కూల్లో పనిచేసే టీచర్లు జీతాలు చక్కగిస్తలేరని బల్య నిరసన చేస్తున్నారు. ఇక ఈ సంగతి నాంపల్లి ఎమ్మెల్యే మాజీద్ హుస్సేన్ సాబుకు తెలిసింది. ఎంబడే స్కూల్ కాడికి పోయిండు. ఏందమ్మా మీ సమస్య చెప్పమన్నాడు. జీతాలు చక్కగా ఇస్తలేరు, మాకు మస్తు తక్లీఫ్ అవుతున్నదని వాళ్ళు చెప్పిర్రు. మీరేం బాధపడకుర్రి, నేనున్నా కదా అని ఎంట తెచ్చుకున్న రెండు లక్షలు తీసిచ్చిండు. ఇట్లా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు తీసిచ్చిండు లెక్కపెట్టి.
ट्वेंटी थाउजेंड चलिए साइन कर दीजिए आप। काउंट कर लो अम्मा, ट्वेंटी है ना, साइन कर दो अम्मा।
ఇక ఎమ్మెల్యేనే వచ్చి ఇట్లా పైసలు ఇచ్చే వరకు నిరసన చేసిన టీచర్లు చల్లబడ్డారు. ఎమ్మెల్యే సాబ్కు thanks చెప్పిర్రు. అటు స్కూల్ ఓనర్ కూడా మా హాలత్ ఏం మంచిగా లేదు సార్, బడిని మెయింటైన్ చేసేందుకు పైసలు వెళ్తలేవు, అయినా కూడా వాళ్ళ జీతాలు వాళ్ళకు బాకీ లేకుండా ఇచ్చేటట్టు చూస్తామని ఎమ్మెల్యేకు మాట ఇచ్చిండు ఆ బడి ఓనరు. బతకలేక బడి పంతులు అవడంటే ఇదేనేమో. కానీ ఏ ఎమ్మెల్యే అయినా ఇట్లా పంచాయతీ కాడికి పోయినప్పుడు యాజమాన్యాన్ని బెదిరించడో, లొల్లి చేస్తున్న వాళ్ళకు నచ్చజెప్పి పంచాయతీ తెంపిపోవడో చేస్తుంటారు. కానీ ఇట్లా సొంత పైసలు తీసి ఇందా ఉంచండి అని ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారులే.